But Congress has given a statement, this is a manipulated mandate.
అది ఎక్స్పెక్టెడ్, నేను చెప్పాను కదా sir that
ఓకే, అది ఎక్స్పెక్టెడ్ already. Pawan Khera అప్పుడే వచ్చి చెప్పారు. పవన్ ఖేరా వచ్చి అసలు ఇదంతా ఎలక్షన్ కమిషన్ కి అండ్ ప్రజలకి మధ్య యుద్ధం, అసలు మేము లేం యుద్ధంలో అన్నారు ఆయన. <laughs> కాంగ్రెస్ లేదంటే యుద్ధంలో, ఇది ప్రజలకి ఎలక్షన్ కమిషన్ కి యుద్ధం అంట.
Congress doubts mandate of the people.
Okay, that is yeah.
obviously that is very well expected. దాంట్లో కొత్తదేం లేదు సార్ అది.
But ఏంటి what next? Just ఇంతో ఆగిపోతుందా? అంటే ఆ మాట అనేసి ఊరుకుంటారా, తర్వాత ఏమన్నా ఉంటుందా?
తప్పకుండా ఉంటుంది, ఎందుకంటే వీళ్లకు డీప్ స్టేట్ తోటి చాలా డీప్ కనెక్షన్స్ ఉన్నాయి కాబట్టి ప్రపంచవ్యాప్తంగా వీళ్ళ నెరేటివ్ ముందుకు తీసుకువెళ్తారు.
ఏముంటుంది ఆప్షన్స్ ఏంటి?
వాళ్ళు ఏం చేస్తారంటే చాలా సటిల్గా ఉంటుంది ఇవన్నీ కూడా. ఏ గార్డియన్లోనో, న్యూయార్క్ టైమ్స్లోనో, వాషింగ్టన్ పోస్ట్లోనో, బీబీసీలోనో ఆర్టికల్స్ వస్తాయి. Doubts arise with regard to a sweeping mandate, unrealistic mandate, were there were the results manipulated అని ఒక చిన్న స్టేట్మెంట్ పెడతాడు, క్వశ్చన్ మార్క్ పెడతాడు వాడు.
అంతే.
కింద అన్ని పెడతాడు, ఏదో చెత్త అంతా రాస్తాడు దాంట్లో. ఇలా ఆపోజిషన్ క్లెయిమ్ చేస్తోంది, బట్ ఇంత స్వీపింగ్ వాళ్ళు వచ్చి ఉండకపోయి ఉండొచ్చు నార్మల్గా, కానీ ముస్లిం మెజారిటీ ప్రావిన్సెస్లో కూడా, కాన్స్టిట్యూన్సీలో కూడా వీళ్ళే గెలిచారు.
కొంతమంది బైట్స్ తీసుకుంటారు, కొంతమంది మాట్లాడతారు, లేదు నేను వీళ్ళకే ఓటేసాను అంటాడు, ఇంతమంది ఓటేసాను అంటున్నారు కానీ రాలేదు చూసారా.
కరెక్ట్ కరెక్ట్ Correct.
Tejashwi leading by four thousand nine thirty seven votes end of twenty first.
but
ఇవన్నీ ఏమవుతుందంటే అది ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ ఏం చేస్తారంటే ఒక నెరేటివ్ బిల్డింగ్లో వీళ్ళు మొదలు పెడతారు. ఏమంటారంటే వీళ్ళు మామూలుగా డెమోక్రసీ అంటే ఏంటి, మనకు రూల్ ఆఫ్ the majority, ఎవరు ఎక్కువ ఓట్లు వచ్చాయో వాళ్ళు దాన్ని పరిపాలించడం అనేది డెమోక్రసీ. దానికి కూడా కొత్త పరిభాష పెట్టారు, మెజారిటేరియన్ అటాక్రసీ అని కొత్త పేరు పెట్టారు.
ఆటోక్రసీ కొత్తది, కరెక్టే.
అంటే మైనారిటీలు గెలిస్తేనే అది డెమోక్రసీ. ప్రజలు ఒకరికి ఎవరికైనా ఒక పార్టీకి ఇన్నిసార్లు ఓటేస్తే కనుక అది అటాక్రసీ, మొత్తం ఓటు చోరీ అనే దాని వెనక ఈ నేపథ్యం ఇది. సో rahul gandhi ఓటు చోరీ, తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ దాన్ని తిరస్కరించడము, ఇలా ముస్లిం మెజారిటీలో కూడా వీళ్ళు గెలవడము, ఈ ఎస్ఐఆర్ ఇవన్నీ కలిపి ఒక నేరేటివ్ బిల్డ్ చేసేటువంటి ప్రక్రియ జరగబోతోంది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఇది చేస్తారు. సో మనకు యుఎస్ఏలో నేరేటివ్ ఏముంటుందంటే కనుక this is Indian democracy is vulnerable democracy, లేదా ఇది probably it is not as mature, ఇటువంటి పదాలు వాడడం మొదలు పెడతారు. సో అదే నెరేటివ్ నడుస్తుంది. సో అందుకని ఈ యొక్క నెరేటివ్ని ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళి దేశాన్ని డిస్క్రెడిట్ చేసేటువంటి ప్రక్రియ జరగబోతుంది.
Okay,
వాళ్ళు గెలవ గెలిస్తే వాళ్ళు ప్రశ్నించారు, గెలవకపోతే దేశం తప్పు, ఈ ఎలక్షన్ కమిషన్ తప్పు, ప్రభుత్వం తప్పు, మన యంత్రాంగం అంతా తప్పు. సో అందుకని ఈ నెరేటివ్ అనేది మనం చూడబోతున్నాం. ఆల్రెడీ దానికి వాళ్ళు ఫస్ట్ గూగులీ వేశారు వాళ్ళు ఆల్రెడీ కాంగ్రెస్. నెక్స్ట్ ఇది చూడబోతున్నాం internationally.
but how to counter this? How to counter this?
So మనం అన్ఫార్చునేట్, మన దేశం ఎప్పుడు కూడా నేరేటివ్ వార్లో మనం ఓడిపోతున్నాం. మనం ఫ్రంట్ ఫుట్లో ఆడవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. నేరేటివ్ వార్లో బహుశా బీజేపీ ఇంకా చాలా దీని మీద ఫోకస్ పెట్టవలసి ఉంది. అది మనకి ఈవెన్ ఆపరేషన్ సింధూర్లో కూడా చూసాం, నేరేటివ్ వార్ పాకిస్తాన్ గెలుస్తూ వచ్చింది. మనం గెలిచినా కానీ కూడా నేరేటివ్ వార్ వాళ్ళే గెలుస్తున్నారు. అందుకని ముందస్తుగానే మనం దీన్ని కౌంటర్ చేసే దిశగా మనం ఒక అవుట్ రీచ్ పెట్టాలి. ప్రపంచవ్యాప్తంగా ఏ న్యూస్ అందరూ చూస్తారు భారతదేశం నుంచి వచ్చేవి?
ఓకే,
ఇందాక నువ్వు అల్ జజీరా గురించి చెప్పావు. Al Jazeera is become a world so most popular.
అవును, అందుకే ఇంటర్నేషనల్ News ఏజెన్సీలు అయిపోయినాయి ఇవన్నీ, బీబీసీ, వాషింగ్టన్ పోస్ట్ ఇవన్నీ మన దేశం నుంచి లేవు.
మనది భారతదేశం నుంచి ఒకటేనా ఉందా? ఏమీ లేదు భారతదేశం
That's what రా రిపబ్లిక్ అర్ణబ్ గోస్వామి అనేది అదే, కానీ తీసుకురాలేదు ఇక్కడ.
అంటున్నాడు ఆయన. కానీ నిజంగా మీరు ప్యారిస్కో లండన్కో వెళ్ళి అక్కడ టీవీ పెడితే నిజంగా రిపబ్లిక్ వస్తుందా? అక్కడ అల్ జజీరా వస్తుంది, బీబీసీ వస్తుంది, సిఎన్ఎన్ వస్తుంది, ఈ మూడే ఉంటాయి. సో అందుకని మనం ఆ స్పేస్ ఆక్యుపై చేయాలి. మనం ఇప్పుడు నాలుగో పెద్ద ఎకానమీ మనం. సో మనం ఈవెన్ మీడియా స్పేస్లో కూడా ప్రపంచవ్యాప్తంగా మన వాణి వినిపించే దిశగా మనం శక్తి పెంచుకోవాలి.
ఓకే
నెరేటివ్ వార్ అంతా కూడాను వాళ్ళ దగ్గర ఇప్పుడు ఇజ్రాయెల్ ఫర్ ఇన్స్టెన్స్ అద్భుతంగా గెలుస్తున్నా కానీ కూడా నెరేటివ్ వార్ హమాస్ నడుస్తుంది.
ఓకే.